తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు. దివ్యాంగ విద్యార్థుల తరపున, దివ్యాంగ విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, తెలంగాణలో ప్రత్యేక ఉపాధ్యాయ శిక్షణ పొందిన నిరుద్యోగుల తరపున మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియోను చేయడం జరుగుతుంది సార్. మన రాష్ట్రంలో విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులను తీసుకురావడానికి మీరు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు చాలా మంచి కార్యక్రమాలు సార్. అలాగే మన రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 11,000 పైచిలుకు ఉపాధ్యాయ నియామకాలను మీరు గుర్తించి ఆ పోస్టులకు కూడా పరీక్షలు నిర్వహించడం జరిగింది. ప్రత్యేకం ఏమిటంటే గత 30 సంవత్సరాల నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు బోధించడానికి కావలసిన ఉపాధ్యాయుల నియామకం అనేది జరగలేదు. మొట్టమొదటిసారిగా దివ్యాంగ పిల్లలకు విద్యను బోధించడానికి కావలసినటువంటి ప్రత్యేక ఉపాధ్యాయులను ఈ డిఎస్సిలో చేర్చడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే సమాజంలో వివిధ రకాలైనటువంటి దివ్యాంగ విద్యార్థులు ఉన్నారు. దృష్టి లోపం గలవారు, వినికిడి లోపం గలవారు, మేధో వైకల్యం గలవారు, శారీరక వైకల్యం గలవారు, బహుళ వైకల్యం గలవారు, ఇంకా దాదాపుగా మనకు 21 రకాల వైకల్యాలు ఉన్నటువంటి పిల్లలు మన రాష్ట్రంలో, మన భారతదేశంలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వీరి కోసం ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసి అన్ని రకాల వైకల్యాలు ఉన్నటువంటి దివ్యాంగ విద్యార్థులు ఆ పాఠశాలలో చదువుకునేలా చర్యలు చేపట్టినట్లయితే వాళ్ళ జీవితాలు మెరుగుపడతాయి. మీరు మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని సంకల్పించడం జరిగింది. దాంట్లో భాగంగానే కనీసం మనం జిల్లాకు ఒక ప్రత్యేక పాఠశాలను పెట్టినట్లయితే ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి దివ్యాంగ విద్యార్థులు ఆంగ్ల మాధ్యమంలో, తెలుగు మాధ్యమంలో చదువుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు ఎలాంటి భారం కాకుండా విద్యను కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యేక పాఠశాలల గురించి కూడా మీరు ఆలోచిస్తారని మీతో ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా మన పాఠశాల విద్యలో 81,000 పైచిలుకు దివ్యాంగ విద్యార్థులు ప్రస్తుతం విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వారి కోసమే మనం 1527 పోస్టులను ఈ డిఎస్సి నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. కానీ ఇక్కడ ఒక సమస్య ఏర్పడుతుంది సార్. ఈ 1727 పోస్టులలో సగం పోస్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. వీటిలో మనం 70% పోస్టులను ప్రత్యేక శిక్షణ పొంది మన రాష్ట్రంలో ఎస్జిబిటీలుగా పనిచేస్తున్నటువంటి వారి కోసం, అంటే వారికి ప్రమోషన్ ఇవ్వడం కోసం కేటాయించడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో ఈ ప్రమోషన్కు అర్హులైనటువంటి వారు 100 లోపే ఉన్నారు సార్. అంటే మనం 70% పోస్టులు కేటాయిస్తే 509 పోస్టులు ప్రమోషన్ కోసం కేటాయించడం జరిగింది. దాంట్లో కేవలం 100 మంది మాత్రమే రిక్రూట్ అయ్యే అవకాశం ఉంది. 415 పోస్టులు అలాగే ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీటి కోసం MEd special education, BEd special education, కొద్దిమంది పిహెచ్డి కూడా చేసి నిరుద్యోగులుగా గత 30 సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో ఉన్నారు. ఈ పోస్టులను వారికి కేటాయించినట్లయితే వారికి న్యాయం జరుగుతుంది. అలాగే దివ్యాంగ పిల్లలు క్వాలిటీ ఎడ్యుకేషన్ పొందడానికి అవకాశం ఉంది. లేని పక్షంలో ఈ పోస్టులను వారికి కేటాయించినటువంటి పక్షంలో మరి ప్రస్తుతం మనం ఎస్జిబిటీలుగా పనిచేస్తున్నటువంటి టీచర్లు బీఈడి శిక్షణ పొందడానికి 3 సంవత్సరాల కాల పరిమితి పడుతుంది సార్. ఈ 3 సంవత్సరాలు దివ్యాంగ విద్యార్థులు విద్యకు నోచుకోకుండా పోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ డిఎస్సిలోనే ఈ 1527 పోస్టులు పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల మెరిట్ ఆధారంగా నియామకాలు చేపట్టినట్లయితే దివ్యాంగ విద్యార్థులకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీరి కోసం మన రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వ విధానంలో ఒక BEd special education or DEd special education, MEd special education లాంటి కళాశాలలు ఏర్పాటు చేస్తే వచ్చే తరాలకు కూడా, అంటే దివ్యాంగ పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనందరూ తెలుసు సార్, ఈ మధ్యకాలంలోనే మన పక్కనున్నటువంటి ఒరిస్సా రాష్ట్రంలో దివ్యాంగుల కోసం ఒక ప్రత్యేక విశ్వవిద్యాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు గత 10 రోజుల ముందే మనం అన్ని పత్రికల్లో, మనం ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చూడడం జరిగింది. దివ్యాంగుల పట్ల వారి యొక్క శక్తి సామర్థ్యాల గురించి మీకు తెలియంది కాదు. మీరు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన మొదటి రోజే మొదటి సంతకం దివ్యాంగ సోదరురాలకి మీరు ఉద్యోగం ఇచ్చారు. వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి మనం ప్రోత్సహించినట్లయితే వాళ్ళు సాధారణ వ్యక్తుల కన్నా ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సహృదయంతో ఆలోచించి మీరు ఏర్పాటు చేసే పాఠశాలల్లో భాగంగా ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు కూడా జిల్లాకొక ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేయడంతో పాటు సహిత విద్యా విధానంలో కావలసినటువంటి అన్ని వనరులను, సాంకేతిక పరిజ్ఞానాన్ని పిల్లలకు అందేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనివల్ల వారు మన రాష్ట్ర సంపదలో కూడా పాలు పంచుకునే అవకాశం ఉంది. మీకు తెలియంది కాదు, మన రాష్ట్రంలో వందలాది మంది దివ్యాంగులు ట్యాక్స్ పేయర్స్గా ఉన్నారు. వారికి కావలసినటువంటిది క్వాలిటీ ఎడ్యుకేషన్ మాత్రమే. కాబట్టి అది మీ ద్వారా అందుతుందని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దివ్యాంగులందరి తరపున, నిరుద్యోగులందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.